Hi, welcome to VK Talks. Hot హాట్గా నడుస్తుంది వర్గీకరణ అంశం మీద సుప్రీంకోర్టు ఈరోజు ఒక జడ్జిమెంట్ ఇచ్చింది. అయితే వర్గీకరణ అనే అంశం మొట్టమొదటిగా 1970లో ఈ అంశం మొదటిసారిగా భారతదేశంలో తెరపైకి రావటం, ఆ తర్వాత 1972 నుంచి వివిధ ముఖ్యమంత్రులు, ప్రధానమంత్రుల్ని కలిసి ఆయా నాయకులు రిప్రజెంటేషన్ ఇవ్వటం, కానీ అది మరుగున పడిపోవటం ఇలా చూస్తూ వచ్చాం. కానీ 1994లో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో 1994లో ఈదుమూడి గ్రామంలో మొట్టమొదటిసారిగా ఈ వర్గీకరణ అంశం మీద అక్కడి నుంచి మొదలైంది. ఈ వర్గీకరణ అనే అంశాన్ని తక్కువ టైంలో 5-6 ఏళ్లలో యావత్ రాష్ట్రం మొత్తం ఈ వర్గీకరణ అంశం అంటుకోవటం, పెద్ద పెద్ద ధర్నాలు కానీ, అలాగే దాని తర్వాత 1996లో జస్టిస్ రామచంద్ర రాజు గారి నేతృత్వంలో వేసినటువంటి కమిషన్లో ఒక అంశాన్ని ఆయన లేవనెత్తారు. అదేంటంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో విద్యపరంగా గాను ప్రభుత్వ ఉద్యోగాల్లో ఎక్కువ శాతం మాదిగల కన్నా మాలలే లబ్ధి పొందారని చెప్పి జస్టిస్ రామచంద్ర రాజు గారు చెప్పడం జరిగింది ఆ కమిషన్లో. ఇది ఇలా ఉండగా 2000 సంవత్సరంలో రిజర్వేషన్ హేతుబద్ధీకరణ అనే చట్టంతో ఆంధ్రప్రదేశ్ అప్పటి రాష్ట్రపతి కేఆర్ నారాయణ గారు ఒక చట్టాన్ని ఆమోదించడం, వర్గీకరణ అనేది ABCD రూపంలో కేటాయింపులు చేశారు.